రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం గుండుమాల్ మండల కేంద్రంలోని శివాజీ చౌరస్తాలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ అన్ని ప్రధాన రాజకీయ పార్టీల నేతలు పోటాపోటీగా నిరసన కార్యక్రమం చేపట్టారు. మండలంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు స్వచ్ఛందంగా బంద్కు సహకరించాయి. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని కూడలలో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ నాయకులు బైఠాయించి ధర్నా చేపట్టారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు తక్షణమే అమలు చేయాలని నేతలు డిమాండ్ చేశారు. వెనుకబడిన వర్గాలకు సముచిత స్థానం ప్రాధాన్యం ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు కారణకోట్ బాలాజీ, మాజీ సర్పంచ్ తిరుపతయ్య, రవీందర్ గౌడ్, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు డీజే కృష్ణ, బోయిన్ వెంకటయ్య, డోరేపల్లి శ్రీను, కాంగ్రెస్ నాయకులు దడబాలయ్య, ఎంపీటీసీ బాలకృష్ణయ్య, కాంగ్రెస్ మాజీ సర్పంచ్ కృష్ణయ్యగౌడ్, సుభాష్ గౌడ్, బీజేపీ మండల అధ్యక్షుడు పెట్టెల రామ్, భక్తిమల్ల శ్రీకాంత్, బీసీ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఎంతో బీసీలు ఎంతో అన్యాయానికి గురి అవుతున్నాం మనం. కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇట్లా వచ్చినట్లే వచ్చి అగ్రకులాల వారు పోయి మళ్ళీ కోర్టులో కేసు వేయడము, మనల్ని మళ్ళీ వెనుకకు దొబ్బడము చాలా దారుణమైన విషయము. కాబట్టి ఈరోజు మన బీసీలు అందరూ కూడా ఐక్యంగా ఉండి తెలంగాణ మొత్తాన్ని కూడా అన్ని మండలాల్లో, అన్ని జిల్లాలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిర్వహించడం జరిగినది. కాబట్టి బీసీల బీసీలు మనం ఎప్పుడైనా ఏకధాటిగా ఉండి అన్ని కులాలు ఏకమై కూడా మనం నలభై రెండు శాతం సాధించుకునే దాకా అన్ని విధాలుగా మనం.